మా ఆయనతో ఆడుకున్న వాళ్ళంటే నాకు భలే ఆశ్చర్యంగా. ఎంతసేపు రెడీ రెడీ కానే కాడు, మూతి కడుక్కుంటా ముడ్డి కడుక్కుంటే అట్టనే ఉంటాడు. నేను ఇంక వాకిట్లో కూర్చుంటా రెడీ. ఎంత నేను పది నిమిషాలలో రెడీ అవుతాను నేను ఆడికన్నా పోవాలంటే. చూడా మనిషి, నేను రెడీ అయినా కూడా ఇంకా అట అంటాడు. కూర్చొని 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 వాకిట్లో నాకు కోపం వస్తుంటుంది ఎప్పుడు ఇంత ఈ మనిషితో. ఆడ ఆధార్ కార్డు జిరాక్స్లు అవెల్లా ఎన్నడు కావాలా పంచాయతీ. స్టైల్ కొడుతుంటాడు ఎప్పుడు ఈ మనిషి, స్టైల్ బేబీ. లైటింగ్ లేదు, అక్కడి నుంచి అయితే లైటింగ్ ఉంది. స్టైల్ చేస్తున్నాడు ఇప్పుడు, ఒక స్టైల్ చేస్తాడంటే నేను చూపించాలంట మీకు. చూపి ఆ గచ్చులో పడుతుంది, పడకుండా బాగుండు. మీరు ఈ పథకానికి ఎలిజిబుల్ కావాలంటే ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు ఉండాలంట. ఇంట్లో ఎవరికి పింఛన్ రాకూడదంట. ఆ మహిళ గృహిణి అయి ఉండాలంట. ఆ మహిళకు ఏదన్నా జాబ్ ఉంటే రాదంట. అది విషయం. ఈడికండి కెమెరా. అది విషయం. మీకు ఈ జగనన్న పథకం కాదు, ఏం పథకం అది,
చంద్రన్న.
జగనన్న పథకాలు తీసుకొని తీసుకొని మాకు అలవాటు అయింది, అందుకే ఆ పదం వచ్చింది. పవన్ కళ్యాణ్ పథకం
నువ్వు కొత్తగా పెట్టినావే.
కాదు, జనసేన వాళ్ళు కూటమి ఇచ్చే పథకాలు అదేనా? ఇవల్ల ఎందుకు లేబ్బా చంద్రన్న పథకం ఆడవాళ్ళకి బీమా, ఏదో బీమా పదిహేను వందలు వచ్చాయి. అవెల్లా కావాలంటే నాకు ఇప్పుడు రేషన్ కార్డు కావాలా. నువ్వు రా తొందరగా బయటికి. హాయ్ అండి, ఇప్పుడే నేను మధ్యాహ్నం ఒక వీడియో పెట్టినాను కదా, బయటికి వెళ్తున్నాను కొంచెం పని ఉంది అని. ఇంకా ఆ పని అయితే ఫెయిల్ అయిపోయింది అనమాట. మళ్ళీ వెళ్తున్నాను, వాళ్ళు ఈవినింగ్ రమ్మన్నారు, మళ్ళీ వెళ్తున్నాను. ఇంకొకటి నేను టౌన్లోకి ఎక్కడ వెళ్తున్నా అంటే టౌన్లోకి, నంద్యాల టౌన్లోకి అనమాట. ఇంకొకటి వచ్చేసి ఒక నిమిషం, మళ్ళీ ఇప్పుడైతే నేను వెళ్తున్నానండి. వాళ్ళు కొంచెం ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్కు అవి ఇవి తీసుకురమ్మన్నారు. ఎందుకంటే ఇప్పుడు అది ఏదో పథకం పెట్టినారు కదా మన రాయలసీమలో, ఆడవాళ్ళకి పదిహేను వందలు ఇస్తామని. ఇంకొకటి బ్యా ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలంట. మాకు పెళ్ళై మూడు సంవత్సరాలైన రేషన్ రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు లేకపోవడం వల్ల నేను దానికి ఎలిజిబుల్ కానంట. ఏంది ఎలిజిబిలిటా? మా ఆయన ఏం పలకావు?
ఎలిజిబిలిటీ కానంట అండి. ఎందుకంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఆ సదుపాయాలు ఉంటాయంట. మాకు ఇంతవరకు రేషన్ కార్డు పుట్టలే, పుట్టదేమో ఇప్పట్లో మేము. అదే అండి, అవెల్లా నేను అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు కోసం తిరుగు తిరగాల. మళ్ళా ఆధార్ కార్డు అంటే మార్చుకున్నాను నేను, ఇక్కడ మా నేను పెళ్ళి చేసుకునే సైడు మార్చుకున్నాను. ఇంకా రేషన్ కార్డు మార్చుకోవాలా, ఓటాకు మార్చుకోవాలా, ఓటాకు ఇంకా మా ఊర్లోనే ఉంది, అవి ఖచ్చితంగా మార్చుకుంటా. ఇంకొకటి, మన ఛానల్ ఎవరైనా కొత్త వస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కాస్త లైక్ ఇవ్వండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది, నా ఛానల్కి పవర్ఫుల్ ఉంటుంది అనమాట. ఓకే అండి, బయటకు వచ్చినాక మాట్లాడదాం. మీరు వస్తారా టౌన్లోకి? రండి నాతోటి. బయటకైతే వెళ్ళొచ్చినా అండి, పని అయితే ఒక్కటి కూడా కాలే. ఎవరైతే ఎవరు ఎదురొచ్చినారో ఏమో. ఆ పథకాలు వచ్చేసరికి జీరాక్స్లకు డబ్బులు, ఛార్జీలకి ఆడ ఈడ ఇచ్చే డబ్బులు మొత్తం ఊడ్చుకొని పోతాయన్నమాట. వచ్చి రాని అని లే ఇంకా తిరిగి తిరిగి టౌన్ అంతా తిరిగి తిరిగి తలనొస్తుంది నాకైతే. ఇప్పుడైతే ఇంకా వంట చేయాలి నేను, ఇంకా పని అంత అయిపోయింది. పొద్దున్న ఆల్రెడీ చెప్పినా కదా, కలర్ రైస్ చేసిన, కలర్ రైస్లోకి గోంగూర చట్నీ చేసినాం కదా. ఇప్పుడు మనమైతే నాకు మజ్జిగ పులుసు తినాలనిపిస్తుంది, అందుకే మజ్జిగ పులుసు చేస్తున్నా. మీకు కూడా చూపిస్తాను, అటా అటా చూపిస్తాను, మా ఎక్కువ ఏం చూపించాను, చూసేయండి. తర్వాత అయితే కాంచుకుంటాను అండి మజ్జిగ పులుసుకి. మాట ఇది పెరుగులో ఉప్పు కా కొంచెం కారం పసుపేసి కలిపి కాసంత కరివేపాకేసి ఉల్లిపాయలు వేసి పెట్టుకున్నా. మన మజ్జిగ పులుసు అయితే రెడీ అయింది ఆల్మోస్ట్. టేస్ట్ కూడా చేసినా బాగానే ఉంది. ఫస్ట్ టైం చేసిన నేను మజ్జిగ పులుసు. ఏదైనా సర్దుకోని వాళ్ళబ్బా, ఫ్రిడ్జ్లో పెరుగు ప్యాకెట్ ఉంది, పోపు దినుసులు అయిపోయా మజ్జిగ పులుసు. టమాటాలు రేట్ ఎక్కువ ఉన్నాయండి, వందంటే కేజీ, అందుకే ఇంకా మజ్జిగ పులుసు చేసేసిన పది రూపాయలతో. ఈ ఆంజ ఇవి ఉల్లిగడ్డలు వచ్చేసి ఇది పక్కన పెట్టేసుకునే, అది దించినాక కాసేపు ఉన్నాక చల్లారినాక ఆ ఉల్లిగడ్డలు అనేవి పైన వేస్తాను. ఎందుకంటే మనం పెరగన్నంలో తినేటప్పుడు ఉల్లిగడ్డలు నంచుకుంటాం కదా, అటనే అది కూడా. ఓకేనా? ఈ పథకాలు అవి ఇవి ఏమో కానీ బయట తిరిగి తిరిగి తలనొస్తుంది. ఓకే అండి, ఇదే మన ఇవాళ బ్లాగ్ వచ్చేసి. నచ్చిందా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.